ఇది చాలా అన్యాయంగా ఉంది. మనవాళ్ళు కూడా అపోజిషన్ వాళ్ళతో చేతులు కలిపి ఈ అవిశ్వాస తీర్మానాన్ని బలపరుస్తున్నారు.
ఈ విషయంలో మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి పంతులు గారు.
ఎలా ఉందిరా ఇవాళ పరిస్థితి?
నిన్నటిదాకా మనమే నెగ్గేలా ఉన్నాం.
నేనడిగింది ఇవాళ పరిస్థితిరా.
రామానందం వచ్చి ఓటు చేస్తానంటున్నాడు. ఆ ఒక్క ఓటుతో మన ప్రభుత్వం తప్పకుండా నెగ్గి తీరుతుంది. కాకపోతే అతన్ని మీరే స్వయంగా వచ్చి పిలవాలంటున్నాడు.
నేను పిలిస్తే వస్తారన్నమాట, నన్ను సపోర్ట్ చేస్తారన్నమాట. తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎంతకాలం నిలుస్తుందిరా? అసలు అలాంటి వాణ్ణి పిలిచి ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడం కంటే పోవడమే మంచిదిరా. ఒరే, ప్రజలకి ఎన్నో వాగ్దానాలు చేసి ఈ పదవుల్లోకి వచ్చాం. పదవుల్లోకి వచ్చిన తరువాత వారికి చేసిన వాగ్దానాలన్నీ మర్చిపోయి ఈ పదవులు నిలబెట్టుకోవడానికి తాపత్రయపడిపోతున్నాం. అసలు ప్రజాసేవ చేయాలంటే పదవుల్లో ఉండే చెయ్యక్కర్లేదురా, ప్రజల్లో ఉండి కూడా ప్రజాసేవ చెయ్యొచ్చురా. పోతే పోనివ్వండి రా ఈ ప్రభుత్వాన్ని, కానీ అలాంటి వెధవల్ని మాత్రం పిలవకూడదురా.
మహాఘోరం జరిగిపోయిందిరా. ప్రజల మనిషి ప్రకాశాన్ని పదవి నుంచి దించేశాం. ప్రతిపక్షాలతో మన వాళ్ళు చేతులు కలిపారు.
అంతా పదవి వ్యామోహం రా.
వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. శతాబ్దాల చరిత గల సుందర నగరం, శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి.
ఇన్స్పెక్టర్, ఏమిట్రా గొడవ?
ఏం లేదు సార్, కొత్త జీవో ఒకటి పాస్ అయింది. దాని ప్రకారం బియ్యం పర్మిట్ లేకుండా ఒక్క గింజైన అవతల రేవు నుంచి ఈ రేవుకు రాకూడదు సార్. అందుకే వీళ్ళ దగ్గర ఉన్నవన్నీ స్వాధీనం చేసుకున్నాం.
బాబు, కట్టంగా ఉందని మా అమ్మగారింటి నుంచి 2 కొంచాలు బియ్యం తెచ్చుకుంటున్నాను.
కూలి గింజలు బాబు, ఆటని కూడా పట్టుకుపోతున్నారు.
బియ్యం ధరలు మండిపోతున్నాయి బాబు. పావులు డబ్బులు తక్కువకు వస్తున్నాయని తెచ్చుకుంటున్నాను బాబు. ఏటో జీవో అంట.
విన్నావురా వాళ్ళు చెప్పింది? బుర్రకెక్కిందిరా. ఒరేయ్, ఈ జీవోలు ఆధారం చేసుకుని మీ అధికారాలు దుర్వినియోగం చేసుకుని అసలే కష్టపడుతున్న నా ప్రజల్ని కష్టపెట్టకండిరా. మీకు దమ్ముంటే గుండుంటే ఆ లారీల మీద ఎగుమతి అయిపోతున్నాయి ఆ బియ్యాన్ని ఆపండ్రా చవటల్లారా.
ఒరేయ్ వెంకటేశ్వరరావు, అందరూ వెళ్ళిపోయారా?
అందరూ మీ పుట్టినరోజుని పూలదండలు వేసేవారే కానీ ఒక్కరూ మీ భోజనం గురించి పట్టించుకోలేదు.
పోనీలేరా, ఏదో ఆనందంలో మర్చిపోయి ఉంటారు. అది సరే కాని వెంకటేశ్వరరావు, నువ్వు వెళ్ళి ఓ డజను మంచి అరటిపళ్ళు తీసుకురారా. అన్నట్టు మర్చిపోయానురా, నీ దగ్గర డబ్బు లేదు కదూ. పోనీలేరా, నువ్వు వెళ్ళి ఆ కుర్చీలో కూర్చుని కాసేపు నడువు వాల్చు.
గురువుగారు, 2 రోజుల నుంచి మీరు ఏం తీసుకోలేదు కదా.
ఆకలి లేదులేరా, ఏమిటో కాని కడుపు నిండుగా ఉందిరా.
అయ్యా, మిమ్మల్ని ఈ స్థితిలో చూస్తూ ఉంటే నా కడుపు తరుక్కుపోతోందయ్యా, తరుక్కుపోతుంది. దేశం కోసం, ప్రజల కోసం సర్వం త్యాగం చేసిన త్యాగమూర్తివి, నీకా ఇటువంటి పరిస్థితి? నాలాంటి వాళ్ళందరికీ విద్యాదానం అన్నదానం చేసిన అన్నదాతగా ఈ పరిస్థితి, అన్నదాతగా ఈ పరిస్థితి. బాబు, ఇప్పుడు వస్తాను. అయ్యా, అన్నం తిందురుగాని రండి.
వద్దులేరా, ఎందుకు నువ్వు పస్తుంటావు, నాకిది మామూలే.
ఏ జన్మలో చేసుకున్న అదృష్టం ఇది. తినండయ్యా, కనీసం నా కర్తవ్యాన్ని నెరవేర్చుకున్న వాడిని అవుతా. రండయ్యా.
ఒరే వెంకటేశ్వరరావు, నువ్వు కూడా కూర్చోరా.
నమస్కారం గురువుగారు.
ఒరే చలపతి, నువ్వెప్పుడొచ్చావురా? మాట్లాడరా రే, మాట్లాడరా.
ఓపిక లేదు గురువుగారు,
ఏమైందిరా నీకు?
అన్నం తిని 6 రోజులైంది.
ఓరి ఓరి ఓరి, నాది ఒక్కరోజు ఆకలిరా, నీది వారం రోజుల ఆకలి. అసలే భోజన ప్రియుడివిరా. రా కూర్చోరా,
వద్దులేండి గురుగారు, వద్దు, అలవాటైపోయింది.
కూర్చోరా. ఎలా ఉండగలుగుతున్నావురా ఇన్నాళ్ళు?
తినరా వెంకటేశ్వరరావు. ఒరే, నిన్ను ఎక్కడో చూసినట్టుందిరా.
అవునయ్యా, మీరు చిన్నప్పుడు మా వాడకొచ్చారట. అప్పుడు నా చేతి అంబలి మీరు తాగారని మా అయ్య చాలా గొప్పగా చెప్పేవాడు. ఈ రోజు మా దళిత వర్గాలు ఇలా ఉన్నాయి అంటే అది మీ చేతి చలవే కదయ్యా.
అయ్యగారు తీసుకోండి, చిన్న మొత్తం, మీ కాఫీ ఖర్చులకు పనికొత్తది. మా ముఠా తరఫున ఇస్తున్నాం,
పంతులోరు 10 కాలాలు బతకండి, మీరు పంతులోరు కాదయ్యా పరబ్రహ్మ రూపమయ్యా.
కాదనకండి అయ్యా.
పంతులోరు 10 కాలాలు బతకండి.
ఒరే, ఇది చిన్న మొత్తం కాదురా. ఈ పెద్ద పెద్ద మనసులన్నీ చిన్న చిన్న నాణ్యాలుగా చేసి నా చేతిలో పోశారా. ప్రజలేరా నా ఆస్తి. నాకు చాలా ఆనందంగా ఉందిరా, చాలా ఆనందంగా ఉందిరా.
మరో రోజుండయ్యా, మా అందరికీ ఆనందంగా ఉంటది.
ఉండాలనే ఉందిరా, కానీ ఉండలేకపోతున్నాను. ఒరే చలపతి, ఒరే, ఇవన్నీ నా ఆఖరి మజిలీలురా. గోదావరి తల్లిని చూద్దామని వచ్చాను, చూశాను, చాలా ఆనందంగా ఉందిరా. నాగార్జున సాగర్ డ్యామ్ నేను కన్న కలరా. ఆ డ్యామ్ కట్టే చోటు, ఆ కృష్ణమ్మ తల్లి, ఆ ఇసుక తిప్పలు చూడాలని మనసు వెళ్ళూరుతోందిరా.
అయ్యా, ఇవిగో టిక్కెట్లు.
ఒరే ఒరే, ఎందుకురా ఫస్ట్ క్లాస్ తెచ్చావు? థర్డ్ క్లాస్ తెస్తే పోలే.
ఏదో మా తృప్తి కోసం.
ఆ కొండ నుంచి ఈ కొండ దాకా ఈ మధ్యలోనే డ్యామ్ కట్టబోతున్నారు సార్. అక్కడ.
నాకు తెలుసులేరా. నేను పడిపోలేరా, నువ్వు పడిపోకుండా చూసుకో. ఇటు చూడండి, ఇసుక దిబ్బలు తెల్లగా మల్లె పువ్వులా ఎలా ఉన్నాయో చూడండి.
ఈ చిన్న చిన్న ఇసుక రేణువులతో రేపు మనం బ్రహ్మాండమైన నాగార్జున సాగర్ డ్యామ్ కట్టబోతున్నాం రా. ఒరే, 10 నిమిషాల సేపు కృష్ణమ్మ తల్లి ఒడిలో నిద్రపోవాలనుందిరా.
సార్, భోజనానికి వేళైంది సార్.
ఒరే, నాకెందుకురా భోజనం, ఇంకెక్కడిదిరా ఆకలి? ఒరే ఒరే, అటు చూడరా, నా కళ్ళ ముందు పంచభక్ష పరమాన్నాలతో విందుంటేను. అటు చూడరా, అక్కడ కొన్ని వేల మంది కూలీలు, ఎంతో మంది మేధావులు తమ శ్రమదానంతో కట్టిన కట్టడాన్ని చూడరా. నా కళ్ళ కనబడుతోంది. వాళ్ళ ఈనాటి శ్రమదానమే రేపటికి కొన్ని లక్షల మందికి అన్నదానం అవుతుందిరా. ఒరే చూడరా, చూడు చూడు, ఆ కృష్ణమ్మ తల్లి పాయలు పాయలుగా విడిపోయి ప్రవహించే ఆ ప్రవాహపు తీరుతెన్నులు చూడరా, చూడు. ఒరే, నా రాయలసీమని, నా తెలంగాణని సస్యశ్యామలం చేస్తూ ప్రవహించే ఆ కృష్ణమ్మ తల్లి ఔదార్యాన్ని చూడరా. ఇంకెక్కడిదిరా నాకు ఆకలి, ఇంకెక్కడిదిరా నాకు ఆకలి. ఒరే ఒరే, దేశం మీకేమిచ్చిందని ప్రశ్నించకండిరా, దేశానికి మీరేం చేశారన్నది ప్రశ్నించుకుండ్రా. ఒరే, భావితరం వాళ్ళు మీరంతా కలిసి నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టులు ఒక 10 నిర్మిస్తే చాలురా. ఆంధ్రదేశం ఆంధ్రదేశానికే కాదురా, యావత్ భారతదేశానికి కాదురా, యావత్ ప్రపంచానికి అన్నపూర్ణ అవుతుందిరా, అన్నపూర్ణ అవుతుందిరా, అన్నపూర్ణ అవుతుందిరా.
ఆంధ్రకేసరి టంగుటూరి అస్తమించినాడా, అస్తమించినాడా, అయ్యో అస్తమించినాడా. లేదు లేదు. పొద్దు పొద్దులో వెలుగు వెలుగులో పొడుచుకు వస్తాడు. తందాన తాన. గుండె గుండెలో పౌరుషాగ్ని అయి మండుతూ వస్తాడు. తందాన తాన. తెలుగు జాతికి అతని స్మృతులే వెలుగు కాగడాలు. తందాన తాన. భావితరాలకు అతని కలలు మువ్వన్నె బావుటాలు. తందాన తాన. ఓయి తెలుగు బిడ్డ గాండ్రిల్చర పులి బిడ్డ, అరెరెరెరె. ఓయి తెలుగు బిడ్డ గాండ్రించర పులి బిడ్డ. ఆ పిల్లి కూతలు, పిరికి రాతలు, కప్పగంతులు, గొర్రె దాటులు, పిల్లి కూతలు, పిరికి రాతలు, కప్పగంతులు, గొర్రె దాటులు, కులం రంకులు, మతం బొంకులు, ఊకదంపుళ్ళు, మూతి నాకుళ్ళు, కట్టి పెట్టరాయికనైనా నీ నడుం కట్టరాయిక పైన.
భళానోయ్ భళ తమ్ముడా మేల్ భళానోయ్ దాదన్న.
అవి కట్టి పెట్టరాయికనైనా నీ నడుం కట్టరాయిక పైన.
భళానోయ్ భళ తమ్ముడా మేల్ భళానోయ్ దాదన్న.
ప్రతి యువకుడు ఒక ప్రకాశమై, ప్రగతి శక్తులకు వికాసమై, తెలుగు జాతీయ చోగీతి దిక్కుల మ్రోగాలి,
దిక్కుల మ్రోగాలి.
మన తెలుగు గడ్డ ఈ భరతావనికే తిలకం కావాలి,
తిలకం కావాలి.
తెలుగు తల్లి తెలుగునాడు తెలుగు తల్లి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.